టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సతీమణి నారా బ్రాహ్మణి జన్మదిన వేడుకలను నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మండపాక సుబ్బు, నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ చెరుకూరి సాయిరాం వర్మ మాట్లాడుతూ బ్రాహ్మణి జన్మదిన పురస్కరించుకొని పలు సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. పేదలకు దుప్పట్లు పంపిణీ, చిన్నారులకు స్కాలర్షిప్ పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు.
అదేవిధంగా పేద ప్రజలకు అన్నదానం చేపట్టడం జరిగిందన్నారు. కాకినాడలో స్థానిక పెద్ద మార్కెట్ వద్ద నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేదలకు భారీ అన్నదానం కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక మంది సహకారంతో పేదలకు అన్నదానం చేయడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్రంలో వైసీపీ పాలనలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, సామాన్యులు బతకలేని పరిస్థితి నెలకొందన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ప్రజా సంక్షేమ పాలన కొనసాగుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నారా లోకేష్ యువజన ఫౌండేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
లోకేష్ యువజన ఫౌండేషన్ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నిక చేసిన చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, టిడి జనార్దన్ గారికి, అచ్చెన్నాయుడు గారికి, మరి అలాగే మా వెంట నిలబడి ఎప్పుడూ అండదండలుగా ఉన్న దాట్ల బుచ్చిబాబు గారు, దాట్ల పృథ్వీరాజ్ గారికి మా హృదయపూర్వక నమస్కారాలు.
సార్, ఈ రోజు పిల్లలకి చెక్కులు పంపిణీ చేశారు, లేని వారికి అన్నదానం వసతి చేశారు కదా, దీని గురించి.
రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు గారు ఈ అవకాశం కలిగించినందుకు ఆయనకి ఎప్పుడూ కృతజ్ఞత భావంతో ఆయనకి ఎప్పుడూ తోడుగా నిలబడతానని ఆయనకి వ్యక్తం చేస్తున్నాను. అలాగే ఈరోజు పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా చదువుకున్న వాళ్ళకి చెక్కులు పంపిణీ చేయడం కానీ, పేదవాళ్ళకి దుప్పట్లు భోజనం పెట్టడం కానీ మాకు చాలా సంతోషంగా ఉంది.
గారు ఇంకా వివిధ ముందు చాలా కార్యక్రమాలు చేస్తాను అన్నయ్య, తోడుంటాను, ఈ పార్టీకి నీకు తోడుంటానని మరి చెప్పారు. మనస్ఫూర్తిగా సోదరుడు చెరుకూరి సాయిరామోహన్ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు, జోహార్ ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై లోకేష్.